హలో ఫ్రెండ్స్, చాలా రోజుల నుండి ఒక వీడియో అయితే కవర్ చేద్దాం కవర్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ ఇది అనంతపూర్ సంగమేశ్ సర్కిల్లో ఓం నమ శివాయ టైల్ షోరూమ్ అంటే ఎవరైనా చెప్తారండి. ఈ టైల్ షోరూంలో ఇప్పుడు ఈ టైల్స్ కొనొచ్చా లేదని చెప్పి చాలా మంది నన్ను కూడా అడిగినారు. ఇవి టెన్ బై థర్టీన్ అండి, పది పదహైదు సైజ్ ఇవి టైల్స్ వచ్చి. ఇప్పుడు వాడుతుండేటి మొత్తం అని వచ్చి ట్వెల్వ్ బై ఎయిటీన్, పన్నెండు పద్దెనిమిది వాడుతున్నారు మొత్తం అంతా. ఈ పన్నెండు పద్దెనిమిదికి ఈ ఈ పది పదహైదుకి తేడా ఏముంది? ఏం తేడానే లేదండి. ఇవి కొద్దిగా చిన్నగా ఉంటాయి సైజు, అవి కొద్దిగా పెద్దగా ఉంటాయి సైజు, అంతే, తేడా ఏమి ఉండదు. ఇప్పుడు రేట్ తెలుసుకుందాం మనము, దానికి దీనికి ఎంత డిఫరెంట్ రేట్ ఉంటుంది అనేది తెలుసుకుందాం మనము. తప్పకుండా చూడండి, లాస్ట్ వరకు చూడండి. దానికి దీనికి కంపేర్మెంట్ చేస్తాను రెండింటికి, ఎందుకు కొనకూడదు ఎందుకు కొనచ్చు అనేది ఈ వీడియో ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి. చాలా రోజుల నుండి కవర్ చేద్దాం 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 అనుకుంటునే ఇట్లే అయిపోతుంది రోజు రోజుకి. తప్పకుండా మీరు ఈ టైల్సే కొనండి, ట్వెల్వ్ బై ఎయిటీన్ కొనాల్సిన అవసరం లేదు. చాలామంది మనకి జైంట్లు ఎక్కువ వస్తాయి, అవి ఎక్కువ వస్తాయి, జైంట్లు ఎక్కువ వస్తాయని చెప్పి చెప్తారు. జైంట్లు ఏం ఎక్కువ రావండి, ఒక్క లైన్ ఎక్కువ వస్తుంది అంతే. ఆ ట్వెల్వ్ బై ఎయిటీన్ కంటే ఇది ఒక లైన్ ఎక్కువ వస్తుంది అంతే, లేదా రెండు లైన్లు వేసుకోండి అంతే. అంతే తప్పితే జైంట్లు అయితే ఎక్కువ రావండి. అవైతే వర్క్ బిరుగ్గా అయిపోతుంది. ట్వెల్వ్ బై ఎయిటీన్ అయితే వర్క్ బిరుగ్గా అవుతుంది. ఈ టెన్ బై థర్టీన్ అయితే వర్క్ కొద్దిగా స్లో అవుతుంది. ఆడ వచ్చింది దీనికి వైట్ సిమెంట్ పెట్టేదానికి వర్క్ ఎక్కువ అవుతుంది చేసే వాళ్ళకి. అదే ట్వెల్వ్ బై ఎయిటీన్ అనుకో కొద్దిగా జాయింట్లు తగ్గుతాయి అంతే, అంతే తేడా ఏం లేదు. సేమ్ మీకు ఈ టైల్స్ వేసిన ఒకటే క్వాలిటీని, అది వేసిన ఒకటే ఒకటే క్వాలిటీనే. క్వాలిటీలో ఏమాత్రం డిఫరెంట్ అనేది ఉండదు, రెండు ఒకటే క్వాలిటీ. పైన కనిపిస్తున్న పెయింట్ నన్ను అడిగితే అప్పుడు టైల్స్ కన్నా ఈ టైల్సే బాగా. ఇప్పటికీ ఈ టైల్స్ ఇక్కడ రన్ అవుతూనే ఉన్నాయి, కొన్ని మోడల్స్ ఇప్పటికీ రన్ అవుతూనే ఉన్నాయి, చూడొచ్చు మీరు. చాలా వరకు చాలామంది తెప్పిరు. ఈ సంగమేశ్ సర్కిల్లో కొన్ని షాపుల్లో దొరుకుతాయి. దీని కాస్ట్ వచ్చి చాలా అంటే చాలా తక్కువ అండి, నూట ఎనభై రూపాయలు, నూట తొంభై రూపాయలు, రెండు వందల లోపలే పడతాయి. అవైతే మీకు మూడు వందల పైనే పడతాయి. మీకు ఆ షాపులోకి పోయినా మూడు వందల పైనే పడతాయి. అంతకు కిందికి పడినాయంటే అవి తీసుకోవచ్చు. మీకు రెండు వందలు పడినది అనుకో యాభైనా కానీ అవి తీసుకోవచ్చు. రెండు వందలు ఏడా ఇయ్యరండి, ఏడా కానీ నాకు తెలిసి నేనే నాలుగైదు వీడియోలు చేసినాను, మన మన ఛానల్లో కూడా ఉండే చూడండి. రెండు వందల ఎనభై, రెండు వందల తొంభై ఉన్నాయి. మీకు ఈ నూట ఎనభై రూపాయలు ఎంత తగ్గిపోయిందో చూడండి.
ఇవి చాలా అంటే చాలా అమౌంట్ సేవ్ అవుతుంది మీకు. అమౌంట్ మాత్రం ఖచ్చితంగా చాలా సేవ్ అవుతుంది. మీరు ఇవి తీసుకొని వర్క్ చేసుకోవచ్చు. రెండు ఒకటే క్వాలిటీనే. జైంట్ అనేది కొద్దిగా ఎక్కువ ఉంటుంది అంతే తప్పితే రెండు ఒకటే క్వాలిటీనే. నన్ను అడిగితే బెటర్ ఈ రేటుకి నూట ఎనభై నూట తొంభై అంటే ఎవరు ఇప్పుడు టైల్స్ దొరకవు. అది ఇంత మంచి టైల్స్ మీకు గ్లోజింగ్ చూడొచ్చు ఎంత బాగా కనిపిస్తుంది. పెయింట్ అనేది బాగుంది, గ్లోజింగ్ బాగుంది. సో ఈ టైల్స్ కొనేది బెటర్ నన్ను అయితే. మీరేమనుకుంటారో కింద కామెంట్ చేయండి. చాలామంది ఇప్పటికీ ఇవే వాడుతున్నారు, కాకుంటే కొంతమంది చేంజ్ అయినారు అనుకోండి. నన్ను అడిగితే మాత్రం ఇవే వాడమని చెప్తాను. రెండు ఒకటి ఏం చేంజ్ ఉండదు. ఇప్పుడు మీకు అవి చూపిస్తానండి కొన్ని.